బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము నిన్న సతో ప్రధాన జ్ఞానము అని గీత భగవద్గీతలో చెప్పినటువంటి జ్ఞానము, అర్జునుడికి కృష్ణుడు ఉపదేశించినది, పరమాత్మ చెప్పినది. ఇక దాని అనుసారంగా రాజస జ్ఞానము అనే విషయంలోకి వెళదాము. మనపూర్వకంగా చేసిన ఏ కర్మైనా ఇబ్బడి ముబ్బడిగా ఫలితాలు లభిస్తూనే ఉంటాయి, అందిస్తుంది. అంటే ఎలా చేసినా మనస్పూర్వకంగా చేశారు కాబట్టి ఫలితాలు లభిస్తాయి. మనస్సు పూర్తిగా లగ్నం చేయకుంటే అది భక్తి కూడా అనబడదు. ఇక జ్ఞానం ఏమనబడుతుంది? లెక్కలు కట్టే గుణం భక్తిలో కనిపించదు. అంటే వ్యాపార ధోరణి ఇసుకంతా ఉన్నా అది ఆధ్యాత్మికం అనబడదు. అంటే ఆధ్యాత్మికానికి అంటే ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఉండకూడదు, వ్యాపార ధోరణిలో ఉండకూడదు. మరి అది ఎలా ఉంది అంటే అది ఆధ్యాత్మికం అనిపించదు. మరి భక్తి కూడా అనటానికి వీల్లేదు. అంటే మోటుగా మతాన్ని గ్రహిస్తే మానవుడు భయం చేత ప్రార్థించవచ్చు అని భావిస్తూ ఉంటారు. సర్వశక్తివంతుడైనటువంటి భగవంతుని కరుణ లేనిచో ఏదైనా కీడు వాటిల్లా వచ్చని భయపడి మోకాళ్లపై సాగిలపడి తప్పులను మన్నించమని ప్రార్థిస్తూ ఉంటారు, అంతే కదా. మరి అలాగే మనము ఇక్కడ భగవద్గీత పఠనము అన్ని సమస్యలకు పరిష్కారము అని చెప్తూ ఉంటారు. ఏ జ్ఞానముతో అయితే మానవులు ఈ లోకంలో ఉన్న సమస్త జీవరాశులను వేరువేరుగా భావిస్తారో అట్టి జ్ఞానమును రాజస జ్ఞానం అని అంటారు. ఇప్పుడు రాజస జ్ఞానం గురించి చెప్తున్నాడు పరమాత్మ కృష్ణుడు. అన్ని జీవరాశుల్లో పరమాత్మ ఆత్మస్వరూపుడిగా ఉంటాడు అన్నది సాత్విక జ్ఞానము అయితే, ఈ ప్రాణులను మానవుల జీవరాశులను వేరువేరుగా వేరువేరు పేర్లతో రూపంతో ఉన్నారు అని తెలుసుకోవటం రాజస జ్ఞానం. అంటే ఈ ప్రకృతిని ఏకత్వ భావంతో కాకుండా భేద భావంతో చూడటం, మానవులను దేవుళ్లను దేవతలను వేరువేరుగా చూడటం. మరి వారు వేరు, వీడు వేరు, వాళ్ళు వేరు, దేవుడు వేరు అనే భావనతోటి ఉంటే దేవుడికి మహిమలు ఎక్కువగా ఉన్నాయి అని, ఆ మహిమలు లేవు ఈ దేవుడికి, ఆ స్వామీజీ చాలా పవర్ఫుల్, ఈ స్వామీజీ ఏమీ లాభం లేదు, ఈ ప్రకారంగా మనుషులను దేవతలను దేవుళ్లను వేరుగా చేసి చూడటం రాజస జ్ఞానం. ఈ రాజస జ్ఞానము కలిగిన వారికి దేవుడి మీద, పునర్జన్మ మీద, పుణ్యము పాపము, స్వర్గము నరకము, మోక్షము వీటి మీద నమ్మకం ఉంటుంది. కానీ వాటిని మూర్ఖంగా నమ్ముతారు. ఎవరు చెప్పినా నమ్మేస్తారు.
ఆ విధంగా ఆచరిస్తారు. దాదాపు ప్రస్తుతం ఉన్న మానవ లోకం అంతా దీని కిందకే వస్తూ ఉంది. ఇటువంటి వారు భయంతోనో భక్తితోనో భగవంతుణ్ణి పూజిస్తారు, ఆరాధిస్తారు. కానీ వారి వారి ప్రవృత్తులను బట్టి వేరు వేరుగా ఆరాధిస్తూ ఉంటారు. అహింసో పరమో ధర్మ అని తెలిసి కూడా ఈనాటికి కూడా అమ్మవారికి మరి మేకలను, కోళ్లను, జంతువులను బలి ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇలాంటివన్నీ ఇటువంటి రాజస జ్ఞానం కలవారు మనుషులను దేవుళ్ళను వేరు వేరుగా చూస్తారు. నేను వేరు, నీవు వేరు, అతడు వేరు, నాకు ఇష్టము అతడు అంటే ఇలాగా ద్వేషభావం ప్రేమభావంతో ఉంటూ ఉంటారు. భేదభావంలో దేవుళ్ళకు కూడా అంటగడుతూ ఉంటారు. ఈ అవలక్షణాలు దేవతలకు దేవుళ్లకు ఆపాదిస్తూ ఉంటారు, మనకున్నవన్నీ వాళ్ళకున్నాయని. చూడండి, మరి ఇంకోటి ఏంటి, ఆంజనేయ స్వామికి, కుమారస్వామి, వినాయకుడికి ఇద్దరేసి భార్యల్ని కల్పించుకున్నాం. మరి ఆయన ఆ జన్మ బ్రహ్మచారి ఆంజనేయ స్వామిని అంటారు, కుమారస్వామి ఆయనకి లేడంటారు, వినాయకుడు కూడా బ్రహ్మచారి అంటారు. మన భార్యల్ని కల్పించేశాం. అంటే ఏంటి, వేరువేరుగా చూడటం, భేదభావంతో చూడటం రాజస జ్ఞానం అని అనబడుతూ ఉంది. కంటికి కనపడేదే నమ్ముతాను, కంటికి కనపడింది నమ్మను. నేను నమ్మిందే వేదం, ఇతరులు చెప్పేది నేను నమ్మను, నాకు తోచిందే చేస్తాను. దానికి తగిన కారణం ఉన్నా లేకపోయినా, అది వేదంలో శాస్త్రంలో ఉన్నా లేకపోయినా పట్టించుకోను. నేను నమ్మిన దానికి ఏ ప్రమాణము, తత్వము, తర్కము అవసరం లేదు అని అల్పమైన మూఢత్వంతో కూడిన జ్ఞానమును తామసిక జ్ఞానం అని అంటూ ఉంటారు. అప్పుడు తామస జ్ఞానం అంటే ఇప్పుడు ఏమిటో వివరిస్తూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ. తామసులు తాము చెప్పిందే వేదం అంటారు, ఎవరి మాట వినరు. అంటే తాము దే దేనిని పూజిస్తే అదే దేవుడు, విగ్రహమే దేవుడు. వారు చేసే పనులకు కారణం ఉండదు. ఈ విగ్రహాన్ని ఎందుకు పూజించాలి అంటే వారికి తెలియదు, పూజించాలి అంతే అని వాదిస్తారు. కారణం చెప్పలేరు. వారికి సత్య వస్తువులను అంటే పరమాత్మకు, అసత్య వస్తువుకు అంటే ప్రపంచంలో మనకు కళ్ళకు కనపడే వస్తువులకు తేడా తెలియదు. తాము సూచించే నిజం అనుకుంటారు. తాము కొలిచే దైవం దేవతలు కొద్ది ఫలితాలు ఇస్తారని, పరమాత్మను కొలిస్తే అనంతమైన సుఖం, సంతోషం, శాంతి కలుగుతాయని వారికి తెలియదు. చెప్పినా వినరు. వారికి వ్యక్తి పూజ ఎక్కువ, అదే సర్వస్వం అనుకుంటారు. శరీరమే నేను, నేనే శరీరం అనుకుంటాడు రాక్షసుడు.
ఇంకా కొంతమంది దేవుడు లేడని అని వాదిస్తారు. విగ్రహాలను పూజించరు. ఈరోజు సుఖంగా జీవిస్తే గడిపేస్తే చాలు అనుకుంటారు. శారీరక సుఖములే ప్రాధాన్యంగా ఇస్తారు. ఇటువంటి జ్ఞానము తామస జ్ఞానం అని అంటారు. ఈ తామస జ్ఞానము కలవారిని మనము భౌతికవాదులు అని అనవచ్చు. వీరికి కంటికి కనపడేదే సత్యం, మిగిలినది అసత్యం. తల్లిదండ్రుల కలయిక వల్ల ఈ శరీరం పుట్టింది. శరీరం కామసుఖాలకు అనుభవిస్తుంది, దానికి కావలసిన ధనము సంపాదిస్తుంది. కాలం తీరగానే పోతుంది, అంతే, ఇవేమీ లేవు అనే అల్ప జ్ఞానం కలిగి ఉంటారు. వీరికి వేదాంత జ్ఞానము శాస్త్రజ్ఞానము అవసరము లేదు. తమకు తెలిసిందే వేదం ప్రమాణం అనుకుంటారు. దేహమే పరమార్థం అనుకుంటారు. సులోచన విలోచనుడు రాక్షస గురువు, గురువు అంటే ఫాలోవర్ హెడ్ రాజు, ఆయన అలాగే భావించాడు. దేవుడు ఏడి ఉంటే కనపడడా, కనపడని దేవుణ్ణి ఉన్నాడని ఎలా నమ్ముతాం అనే వితండవాదం చేస్తారు. ఎటువంటి వారు మనకు అక్కడక్కడ కనపడుతూనే ఉంటారు. వీరిని చార్వాకులు అని అంటారు. చారు అంటే ప్రియమైన, మృదు మృదు మధురమైన వినటానికి ఇంపుగా ఉండే వాక్ అంటే వాకులు, మాటలు మాట్లాడేవారు అని అర్థం. వీరు మాట్లాడే మాటలు, చెప్పే విషయాలు భౌతికవాదులకు వినసొంపుగా కూడా ఉంటున్నాయి, వీరులు విందుగా కూడా ఉంటాయి. వీరిలో కూడా అపరిమితమైన తెలివి మరి జ్ఞానము ఉన్నాయి, కానీ దాన్ని తామస జ్ఞానం అని అంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మరి తామస జ్ఞానం ఏంటి, రాజస జ్ఞానం ఏంటి అనేది మరి తెలిసిపోయింది కదా. కాబట్టి మనము చాలామందికి ఆత్మ గురించిన ఆలోచనే ఉండదు. ఎన్ని మార్లు భగవద్గీత విన్నా సరే, వేదాంత గ్రంథాలు చదివినా సరే అంతే, అగుపించని ఆత్మ గురించి ఆలోచన ఎందుకు అనుకుంటారు. కనిపించే దేహమే ప్రధానంగా అనుకుంటారు. ఇలా అనుకోవడంలోనే జీవితం గడిచిపోతుంది. శక్తులన్నీ ఉడిగిపోయి వార్ధక్యంలో అడుగు పెట్టగానే కొందరికి ఆత్మ విచారం మొదలవుతుంది. ఈ శరీరం ఇలా అయిపోయిందేమిటి, అలనాటి రూపురేఖలన్నీ ఇలా మారిపోయాయేమిటి? కొంత దిగులు, కొంత విచారం మనిషిని సతమతం చేస్తుంది. కొందరికి వార్ధక్య భయం ఉన్న వార్ధక్య లక్షణాలు దాచుకునేందుకు కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు. మన అంతరాత్మ భగవంతుని నుండి విడదీయలేని ఒక అంతర్భాగమే. అంతరాత్మ కన్నా భగవంతునికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తాం. భగవంతుణ్ణి శాంతి సౌఖ్యాల తరగని పెన్నిదిగా భావిస్తాం. అయితే మన హృదయ కుహరంలోనే ఆసీనులై ఉన్న పరమాత్మను మనం కనుక్కున్న కనుక్కోవాలి.
మన శరీరమే భగవంతుని సజీవమైన ఆలయం. మన శాస్త్రాలన్నింటిలోనూ విషయాన్ని మళ్ళీ మళ్ళీ నొక్కి వక్కాణించారు. మనలో పోలిస్తే ఋషులు, మునులు, మహాపురుషులు, ప్రవక్తలు ఈ భగవంతుని భౌతిక రూపంలో ఉన్న మహోన్నతమైన దేవాలయాలు వంటి వారు. అందువల్లనే ప్రజలను అంతగా వారు ప్రభావితం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే తన యొక్క స్వభావ సిద్ధంగా తన ఆసక్తి గల కర్మలు నిర్వర్తిస్తాడో అతడు తాను చేసే కర్మల్లో సిద్ధిని, సఫలతను పొందుతాడు. ఈ ప్రకారంగా మన స్వభావానికి అనుగుణ్యంగా తనకు ఆసక్తి గల కర్మలను ఎవరైతే ఆచరిస్తాడో అతడు జ్ఞాన సిద్ధిని కూడా పొందుతాడు. తాను చేసే కర్మల్లో సిద్ధి ఎలా పొందాలో వివరంగా చెబుతారు. శ్రద్ధగా విను అని పరమాత్మ కృష్ణుడు చెప్పాడు. పై విధంగా ఎవరి గుణములను బట్టి వారు కర్మలు నిర్ణయించుకుంటారు. నిర్ణయింపబడిన కర్మలను ఆసక్తితో, శ్రద్ధతో వారు సక్రమంగా నిర్వర్తిస్తే వారికి జ్ఞానము దానంతట అదే లభిస్తుంది. సత్కర్మలు నిర్వహించే వారికి జ్ఞాన యోగము ఎలా సిద్ధిస్తుందో వివరిస్తాను అంటున్నారు పరమాత్మ. ఇక్కడ చెప్పని విషయం ఒకటే, అందరూ వారి వారికి విధించబడిన కర్తవ్య కర్మలను సక్రమంగా శ్రద్ధగా చేయాలి అని, ఆ కర్మ ఫలములను పరమాత్మకు అర్పించాలి. అప్పుడు వారికి జ్ఞానం సునాయాసంగా లభిస్తుంది. జ్ఞానం కలిగితే మోక్ష మార్గం లభి సులభంగా లభిస్తుంది. అది ఎలాగా అనే విషయం ఇక్కడ వివరంగా చెప్తూ ఉన్నారు. అర్జునుడు క్షత్రియుడు, క్షత్రియ స్వభావం కలవాడు, క్షత్రియుల లక్ష్యం కలవాడు. క్షత్రియ ధర్మం ధర్మయుద్ధం చేయటం, ధర్మాన్ని రక్షించటం, దుష్టులను శిక్షించటం, ప్రజలను రక్షించటం. అందుకే అర్జునుడుకు క్షాత్ర ధర్మం అయిన యుద్ధం చేయమంటాడు కృష్ణ పరమాత్మ. ఎవరి వలన చరాచర సృష్టి భూతల భూతాలను సృష్టి స్థితి లయములు కలుగుతున్నాయో, ఎవరి ఎవరి అనంత విశ్వమంతా వ్యాపించి ఉన్నాడో అట్టి చైతన్య స్వరూపుడైన పరమాత్మను ప్రతి మానవుడు తన్ను విధించిన కర్మలను నిర్వర్తించటం వలన ఆరాధిస్తున్నాడు, జ్ఞాన సిద్ధిని పొందుతున్నాడు. అందుకనే ఈ యొక్క గీతలో పనియే దైవంగా, వర్క్ is worship అనే సిద్ధాంతాన్ని వివరిస్తాడు. అనంత విశ్వం పరమాత్మ వల్ల సృష్టించబడింది, పోషించబడుతూ ఉంది, లయించబడుతూ ఉంది. కాబట్టి చరాచర జీవరాశులకు ఆధారం ఆ పరమాత్మ, ఈ ప్రకృతి. ఇందులో ఉన్న జీవులు జడములు. అందులో పరమాత్మ తన చైతన్యాన్ని ప్రవేశ పెట్టినందువల్లనే ఈ సృష్టి క్రమంగా నడుస్తూ ఉంది. ఉదాహరణకి పురుషుడు తన వీర్యం ద్వారా జీవాన్ని ఇస్తాడు, స్త్రీ శరీరాన్ని ఇస్తుంది. స్త్రీ పురుషుల సంయోగం అండము పిండము తయారవుతుంది.
ఈ బ్రహ్మాండంలోకి వచ్చేదే పరమాత్మ. పిండంలో పరమాత్మ చైతన్య స్వరూపుడిగా చేరితే అది చైతన్యవంతమవుతుంది. అలాగే జీవరాశులన్నీ కూడా సృష్టించబడుతున్నాయి. కాబట్టి ఈ పర పరమాత్మయే మనందరి ఆరాధ్యుడు. అయిన సర్వమిదం తతం అంటూ ఎవని చేత ఈ ప్రపంచం వ్యాపింపబడి ఉన్నదో అతడే పరమాత్మ, అంతటా వ్యాపించి ఉన్నాడు. విష్ణు అనే పదానికి సర్వవ్యాపి అని అర్థం. చక్రి సర్వోపగతుండు అని పోతన గారు చెప్పారు. పరమాత్మ లేని చోట లేదు, కానీ మన మామూలు కళ్ళకు కనపడదు. కేవలం జ్ఞాన నేత్రంతో మాత్రమే పరమాత్మను చూడగలం. ఆ పరమాత్మయే మనం చేసే పనులన్నీ సాక్షిభూతంగా చూస్తూ ఉండాలి. కాబట్టి మన కర్మల వలన కూడా మోక్షం పొందగలవచ్చు అని భావన. పుట్టిన ప్రతి వ్యక్తి కర్మ చేయక తప్పదు. కర్మ చేస్తే బంధనములు అంటుకుంటాయి. మరి ఎలాగా అంటే కర్మను కర్మగా కాకుండా ఒక యోగంగా చెయ్యాలి. అంటే ఏ కర్మ చేసినా శ్రద్ధతోటి చెయ్యాలి. కానీ కర్తృత్వ భావన అంటే నేను ఈ కర్మ చేస్తున్నాను అనే భావన లేకుండా చెయ్యాలి. ఏదో ఫలాన్ని ఆశించి చేయకూడదు. మనం చేసే ప్రతి కర్మను ఒక పూజ లాగా తపస్సులాగా చెయ్యాలి. అంటే నిరంతరం మనస్సు దేవుని మీద లగ్నం అయ్యి ఉండాలి. ఆ విధంగా కర్మ చేసినందువలన వచ్చిన ఫలం అంటే మంచి ఫలం అయినా చెడ్డ ఫలం అయినా ఈశ్వర అర్పణం చెయ్యాలి. ఆ కర్మ ఫలాన్ని ఈశ్వరుడు ప్రసాదంగా స్వీకరించాలి. అప్పుడు ఆ కర్మ చేసినందువలన కానీ ఆ కర్మ ఫలము వలన కానీ ఎటువంటి బంధనములు కలగవు. నా కర్తవ్యము నేను చేశాను, ఫలితం పరమాత్ముడిది అని అనుకుంటే ఏ సుఖ దుఃఖములైనా సరే బంధనములుగా ఉండవు. కాబట్టి ఎవరి పని వాళ్ళు సక్రమంగా శ్రద్ధతో నిష్ఠతోటి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నిస్వార్థంగా చేసుకుంటూ పరమాత్మను స్మరించుకుంటూ వారు చేసిన కర్మల యొక్క ఫలితముల మీద ఆసక్తి లేకుండా వాటిని పరమాత్మ అర్పణ చేస్తే వారు కూడా మోక్షమును పొందుతారు. అటువంటి వారు వేదములు శాస్త్రములు చదవనవసరం లేదు. జ్ఞానము దానంతట అదే వస్తుంది. ఫలం కోరి ఆ ఫలాన్ని అనుభవించడానికి కర్మ చేస్తే దానివల్ల ప్రయోజనము లేదు. కాబట్టి మన పనులు మనం చేసుకుంటూ కూడా మోక్షమును పొందవచ్చు అని ఇక్కడ పరమాత్మ నిరూపించాడు. ఎలాగంటే మనం చేసే కర్మలో భగవంతుణ్ణి చూడాలి. మనం చేసే కర్మను ఒక పూజగా తపస్సుగా చెయ్యాలి. శ్రద్ధ భక్తులతో చెయ్యాలి. నిష్కామంగా చెయ్యాలి. ఫలితం ఆశించి చేయకూడదు. వచ్చిన ఫలితాన్ని పరమాత్మకు అర్పించాలి. ఈ ప్రకారంగా చేస్తే ఆ కర్మ ఫలములు అతనికి అంటవు. పూర్వ జన్మ వాసనలు కూడా నాశనమయ్యిపోతాయి. కాబట్టి కర్మ చేయటం తప్పదు.
తప్పు కాదు కూడా, దానిని సరైన రీతిలో చేయకపోవటమే తప్పు. స్వకర్మణను తాను చేసే కర్మల్లోనూ భగవంతుని అర్చించవచ్చును. ఇందాక చెప్పిన వర్క్ is worship అనేటువంటిది ఇంగ్లీష్ మాటకి ఇదే సరైన వివరణ. సిద్ధం అంటే మానవులు కర్మలు చేయటం వల్ల కర్మ ఫలితం అనే కాకుండా మోక్షమును కూడా పొందుతారు అని పరమాత్మ చెప్పాడు. కాబట్టి మనం కర్మలు చేస్తూనే ఆ కర్మల ద్వారా పరమాత్మను ఆరాధిస్తూ మోక్షమును పొందాలి. కాబట్టి మనము పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానమును మనకు అందిస్తున్నటువంటి మరి అనంతభాయ్ వేదశాస్త్రాల సారమును లైవ్లో కూడా వినిపిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి. ధన్యవాదాలు. నమస్తే.